AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి, రాష్ట్ర జలవనరుల శాఖ ప్రభుత్వ సలహాదారులు గంగుల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి, జలవనరుల శాఖ ప్రభుత్వ సలహాదారులు Gangula Prabhakar Reddy, Vijaya dairy chairman S V Jaganmohan Reddy, Y C P కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమం ద్వారా ఆళ్లగడ్డ పట్టణంలోని ఏడు వందల పద్దెనిమిది స్వయం సహాయక సంఘాలలోని ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది మహిళలకు ఐదు కోట్ల ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు మరియు ఆళ్లగడ్డ రూరల్ పరిధిలోని నాలుగు వందల యాభై నాలుగు స్వయం సహాయక సంఘాలలోని నాలుగు వేల ఆరు వందల పది మంది మహిళలకు రెండు కోట్ల తొంభై రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు వైఎస్ఆర్ ఆసరా ద్వారా నాలుగవ విడతగా మంజూరైన చెక్కులను ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి, జలవనరుల శాఖ ప్రభుత్వ సలహాదారులు గంగుల ప్రభాకర్ రెడ్డిలు ఆవిష్కరించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి అందరూ కలిసి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో విజయ పాల dairy chairman S V Jaganmohan Reddy, municipal vice chairman Nayab Rasool, municipal commissioner Ramesh Babu, Y C P నాయకులు, వైసీపీ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పొదుపు సంఘాల నాయకురాళ్లు, మహిళలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క వర్గాన్ని చంద్రబాబు నాయుడు గారు గతంలో మోసం చేయడం జరిగింది. మళ్ళా రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా గద్దెనెక్కాలనే ఆలోచనతో ఇంకా అలివిగాని హామీలు ఇవ్వడం జరుగుతా ఉంది. ఆ రోజు రైతులకు చెప్పినాడు, బేషరతుగా రుణమాఫీ చేస్తాను నేను అధికారంలోకి వస్తే రైతన్నలకు అందరికీ చెప్పినాడు, వాళ్ళకి బాండ్లు ఇచ్చినాడు. రెండు రెండు దఫాలు డబ్బులు వేసినాడు. తర్వాత అడిగితే మొత్తం ఇచ్చేసిన ఇంకేం నాకేం సంబంధం లేదన్నాడు. మహిళలకు చెప్పినాడు, పొదుపు సంఘాలకు బేషరతుగా రుణమాఫీ చేస్తానన్నాడు, మీకు బాండ్లు ఇచ్చాడు, మీకు ఒక దఫా కూడా చేసినట్లేడు నాకు తెలిసి. ఆఖరికి ఎలక్షన్ల ముందర పదివేలు ఇచ్చాడు, ఏదో నామమాత్రంగా ఇచ్చానంటే ఇచ్చానన్నట్టు. విద్యార్థులకు చెప్పాడు ఏమని, కేజీ నుంచి పీజీ వరకు ఉచితంగా విద్య చెప్పిస్తాను, కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా స్కూళ్ళు తయారవుతాయని చెప్పాడు. మళ్ళీ ఆయనే మీటింగ్ లో చెప్తాడు, ఏమని చెప్తాడు, పిల్లలకు చదువు చెప్పించే బాధ్యత ప్రభుత్వాన్ని కాదు, మీరు అది తెలుసుకోండి ముందు అని అంటాడు. నిరుద్యోగులకు చెప్పాడు, మీ అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తాను, సంవత్సరానికి నెలకి రెండు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. ఎలక్షన్లకు ఆరు ఆరు నెలల ముందర కేవలం వాళ్ళ వర్గానికి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలు ఇచ్చినాడు, అది ఆరు నెలల పాటు ఇచ్చినాడు. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఒక్క వర్గాన్ని, మహిళల్ని, వృద్ధులని అందరినీ, వృద్ధులకు వెయ్యి రూపాయలు పెన్షన్ అన్నాడు, నేను గెలిచంగానే వెయ్యి రూపాయలు పెన్షన్ అన్నాడు. అరవై ఏళ్ళకి పెన్షన్ ఇస్తాంటే వయసు తీసుకపోయి అరవై ఐదు ఏళ్ళు చేసి పదహైదు లక్షల మందికి రాష్ట్రంలో పెన్షన్ లేకుండా చేసినాడు. ఇట్లాంటి ఎన్నో దగులుబాజు పనులు చేసి ఈ రోజు మళ్ళా వచ్చి నన్ను చూడండి, నా నా అంత విజనరీ లేడు, నేను నేను చేసినంత మేలు ఎవరు చేయలేరు ఈ రాష్ట్రానికి, నన్ను నమ్మండి, నేను జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికంటే పదింతలు ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి గతంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు చేయని పనులు ఈ రోజు ఎలా చేస్తావయ్యా అంటే పలకడు దానికి. అందుకనే రాజశేఖర రెడ్డి గారు ఈయనను చూసినప్పుడు ఒకటే మాట చెప్పినాడు, గతంలోనే ఆయన బ్రతికున్నప్పుడు చెప్పాడు, అమ్మకు అన్నం పెట్టాడు కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తా అన్నాడంటే ఇట్లాంటి వాడు అని చెప్పేసి. అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకోలేదు, కానీ రేపు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తానంట. ఎందుకంటే ఏదో ఒక విధంగా ప్రజల్ని మోసం చేయాలా, నమ్మి నా బుట్టలో పడినారంటే అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను అడిగేటోడు ఎవడున్నాడు, నా వరకు వచ్చేటోడు ఎవడున్నాడు అని చెప్పేసి ఆయన ధీమా అనమాట. ఈరోజు ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళ కొడుకున్నాడు. ఈరోజు నేను ఎర్ర పుస్తకం పెట్టుకున్నాను, ఆ ఎర్ర పుస్తకంలో నేను అధికారంలోకి వస్తే మీ పేర్లు రాస్తున్నాను, రేపు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అధికారులు ఎవరైతే వైసీపీకి సహకరిస్తున్నారో ఏమేం చేస్తున్నారో ఆ పేర్లో ఉన్న వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటానంట. అంటే అధికారం కావాల్సింది ప్రజలకి సేవ చేయడానికే, లేకపోతే వాని మీద వీని మీద కక్ష తీర్చుకొని వీడిని వాడిని జైళ్ళల్లో వేయడానికే? మాకు అధికారం ఇచ్చినారు, మేము ఏ రోజు అటువంటి కార్యక్రమాలు చేయలే. మేము వీలైతే ప్రజలందరికీ మేలు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించి పార్టీలకి, కులాలకి, మతాలకి అన్నిటికీ అతీతంగా ఈరోజు ప్రతి గ్రామంలో తొంభై శాతానికి పైన ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్నాం. ఈరోజు ధైర్యంగా ప్రతి గ్రామంలోకి వెళ్ళి గడప గడపకి ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ, అక్క, చెల్లి నీకు ఈ సమస్య ఉందా, నీకు ఈ పథకాలన్నీ అందుతున్నాయా లేదా అని అడిగే ధైర్యం మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో ఈరోజు ysrcp ప్రభుత్వమే చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాలన్నీ కూడా మా ద్వారా చేయిస్తున్నందుకు మేము ఎంతో సంతోషపడతా ఉన్నాం.
పాకెట్ మనీ కానీ అన్ని కూడా ఈరోజు ప్రభుత్వం నుంచి అందుతున్నాయి. క్రమం తప్పకుండా ఒక్కటి కూడా ఒక్కటంటే ఒకటి చూపెట్టమని చెప్తున్నాను నేను. ఎవరైనా సరే ఈరోజు మాట్లాడే వాళ్ళు వస్తే అయ్యా ఇది మీరు చేయలేకపోయినారని ఒకటన్నా చూపించమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎవరు కూడా చూపించే వాళ్ళు లేరు. ఎందుకంటే మనం చెప్పినట్టు చెప్పినట్టుగా నవరత్నాలు ఏం చెప్పామో అవన్నీ కూడా తూచా తప్పకుండా క్యాలెండర్ లాగా పెట్టి మనం ఆ రోజు వర్కింగ్ డే కాకపోతే మరుసటి రోజు చేసుకుంటున్నాం తప్ప, లేకపోతే ఆ రోజు వర్కింగ్ డే అయితే ఆ రోజే మనం చేసుకుంటా పోతున్నాం అనే విషయం కూడా మీకు అందరు కూడా తెలుసు. ఇంత పెద్ద కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి లేడని మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. అటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. వారిని ఎప్పుడూ మనం ఆశీర్వదించుకొని ఆయన ఉంటేనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి, లేకపోతే ఈ కార్యక్రమాలన్నీ జరగవు, ఇవన్నీ కూడా మళ్ళీ అటకెక్కుతాయని చెప్పేసి మీకు అందరూ కూడా ఆలోచన చేయండి అమ్మా తల్లి అని చెప్పి మీకు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మళ్ళీ జరగవు. ఇంతకుముందు కూడా అన్ని కూడా జరిగేటివన్నీ కూడా అటకెక్కించారు. ఏ రోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో రైస్ పెడితే చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అది అటకెక్కింది. ఆయన మద్యపాన నిషేధం పెడితే తిరిగి దాని మద్యపాన నిషేధాన్ని తీసుకొచ్చి మళ్ళీ మద్యపానం పెట్టాడు. ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరికి కూడా తెలిసినట్టు ఇవన్నీ కూడా ఇవి జరుగుతున్న దానిలో ఇప్పుడు ఏమన్నాడు, ఆయన ఉన్నప్పుడు ఆరు వందల హామీలు ఇచ్చి ఆరు వందల హామీలు కూడా ఆరు హామీలు కూడా మనకు నెరవేర్చిన దాఖలాలు లేవనేది కూడా మీకు అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి ఆయన. ఆయన పదవిలో ఉన్నంత వరకు ఆయన పదవి, ఆయన సంపాదన, ఆయన సంక్షేమమే తప్ప, ఆయన చుట్టుపక్కల ఉన్న వందు మాదిరికే తప్ప ప్రజల గురించి ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. ఈ రోజు నేను ఒకటి గర్వంగా చెప్తున్నా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని గురించి ఆలోచన చేయడం లేదు, మా మేము చుట్టూ ఉన్న వాళ్ళ నాయకుల గురించి ఏ రోజు కూడా ఆయన ఆలోచన చేయడం లేదు, ప్రజల గురించి ఆలోచన చేస్తున్నాడు. ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలా, వాళ్ళకు మేలు చేస్తే వాళ్ళందరూ కూడా నా వెంట ఉంటారు, వాళ్లకు ఈ రోజు మంచి చేసే నీకు మంచి చేసింటేనే నాకు ఓటు వేయమని అడిగే ధైర్యము దమ్ము కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఉంది. అదే ఈయన ఈ రోజు ప్రజల్లో కూడా కోరుతున్నాడు అన్న విషయం కూడా మీరు ప్రతి మీటింగ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విషయంలో మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే మీకందరూ మంచి చేశాను తల్లి, మీకు అందరికి మంచి చేసినప్పుడు మీరు నన్ను ఆశీర్వదించండి, మీకు మంచి చేయలేదు అనుకుంటే నాకు వద్దమ్మా అంటున్నాడు. అంత నీకచ్చిగా మాట్లాడే నాయకుడు ఎవరన్నా ఉన్నారని నేను అడుగుతున్నాను. ఇప్పుడు వాళ్ళంతా కూడా ఈరోజు కొత్తగా వస్తున్నారు. కొత్తగా వచ్చేసి ఏదో సిలిండర్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మన ఎస్వి జగన్మోహన్ రెడ్డి గారు సిలిండర్లు అంటున్నారు, ఉచిత బస్సు అంటున్నారు. ఇవన్నీ కూడా రేపు మన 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 ముఖ్యమంత్రి గారు కూడా రేపు ఎన్నికలప్పుడు మేనిఫెస్టో వస్తుంది, మనం ఇంతకంటే మెరుగైనటివి ఇంకా ఇప్పుడు జరిగేదానిని ఇంకా కట్టుదిట్టంగా ఎప్పటికీ ఉండేలాగా దీనికి ఒక నిబద్ధత కలిగించి, దీనికి ఒక చట్టం కలిగించి, ఇప్పుడు ఏవైతే మనం ఆర్థికంగా మనము లబ్ధి పొందుతున్నామో ఇవన్నీ కూడా వచ్చేలాగా మన ముఖ్యమంత్రి గారు కూడా చర్యలు తీసుకుంటారు. మీరందరూ కూడా దయచేసి పొరపాటు పడద్దు. ఏదో వస్తున్నారు వాళ్ళందరూ వస్తున్నారు కాబట్టి ఏదో ఐదు గ్యారెంటీలను ఆరు గ్యారెంటీలను వచ్చారు. ఐదు ఆరు కాదు, ఈరోజు ఇరవై మూడు రకాలైన మనకు సంక్షేమ కార్యక్రమాలు మనకు అందుతున్నాయనేది ప్రతి ఒక్కరు కూడా మర్చిపోవద్దు. రైతు భరోసా అయితేనేమి అనేక రకాలుగా ఇరవై తొమ్మిది రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో కూడా అందుతున్నాయి, ప్రతి పట్టణంలో కూడా అందుతున్నాయి అనేది మీరందరూ కూడా మర్చిపోవద్దు. ఈ ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీల వల్ల కడుపు నిండదు. ఇవన్నీ కూడా మళ్ళా ఇవి ఇచ్చారంటే ఇవి ఇస్తున్నాం కదా అని అవి ఎత్తి పెడతారు. అవి ఎత్తి పెట్టే రోజు అందరం కూడా మనకు ఈరోజు మన కాళ్ళ మీద మనం నిలబడి మనం బ్రతుకుతున్న ఈ ఈ పరిస్థితిని కూడా మళ్ళా దుర్ దుర్ అంటే వాళ్ళు నిర్వీర్యం చేయాలనే ప్రయత్నంలో వాళ్ళు వస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఎవ్వరు కూడా నమ్మద్దమ్మా. మీరందరూ కూడా దయచేసి రేపు జరిగే ఏప్రిల్లో మనకి ఎన్నికలు వస్తున్నాయి. ఏప్రిల్లో మొదటి వారంలోనూ రెండో వారంలోనూ మనకు ఆళ్లగడ్డ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు నాని ఇక్కడ నుంచి ysrcp తరఫున మనం నిలబడుతున్నాం. ఫ్యాన్ గుర్తుపై మీరు అందరూ కూడా ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే అక్కడ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు కూడా ఇవన్నీ కూడా నిర్విరామంగా జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా గుండెల మీద చేసుకొని మీరు ఒక్కసారి ఆలోచన చేసి తప్పకుండా మనం న్యాయం చేయాలా, న్యాయం వైపు నిలబడాలని చెప్పేసి మీ ఆత్మసాక్షిగా మీరు మా ఒకసారి ఆలోచన చేసుకొని చేయండి. అలాగే మన ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఎవరున్నా చదువుకున్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకందరూ కూడా తెలియజేసి ఈ మీరందరూ కూడా తప్పకుండా సాయం చేసి రేపు వచ్చే ఎన్నికల్లో పెద్ద ఎత్తున పార్టీ తరఫున ప్రచారం చేయండి. ప్రచారం చేసి అందరూ కూడా మన నానిని గెలిపించండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్, జై జగన్.